Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి రాబోతున్నటువంటి ఏప్రిల్ నెలలో మంగళవారి గంటల పంచాంగాన్ని అనుసరించి ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి వారికి ఈ యొక్క నెలలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. జన్మరాశిలోకి జరుగుతున్నటువంటి షష్టగ్రహ కూటమి ఈ రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఏదో ఒక విషయం గురించి ఒకటే విషయంగా నుంచి ఎక్కువగా ఆలోచించడం, భ్రాంతి కలగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో తీసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి జీవితం మారటం, ఎటు వెళ్ళాలో అర్థం కానటువంటి పరిస్థితి, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారిని ఎక్కువగా ఆశ్రయించటం అనేది పరిపాటిగా ఉంటుంది. ఆరోగ్యపూర్వకంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి రాశి వారికి. ఈ రాశి వారికి జరుగుతున్నటువంటి రాహువు శని యొక్క కలయిక జరిగినటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో జరుగుతుంది. ఆ శుక్రుడి యొక్క నక్షత్రం అది. ఆ యొక్క శుక్రుడి యొక్క నక్షత్రంలో శనికి రాహువు రెండు గ్రహాలు కలుస్తున్నాయి అన్నమాట. సో కంపాటబిలిటీ వైజ్గా చూసుకుంటే శుక్రుడికి శనికి అనుకూలమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. కొన్ని విషయాల్లో యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది. వివాహ కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, వివాహ సంబంధితమైన విషయాల్లో పురోగతిలో విషయంలో కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కానీ ఈ రాశి వారికి వచ్చినప్పటికి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. శరీరంలో అధికమైనటువంటి ఉష్ణాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు రావటం కానీ ఇటువంటి పరిణామాన్ని ఇవ్వగలుగుతాడు. ఫైనాన్షియల్గా డబ్బు ఎక్కువగా ఖర్చు అవ్వటం అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితంగా గోచరించట్లేదు. జన్మరాశిలోనే ఈ రాశి వారికి 6 గ్రహాలు కలిసి ఉండటం అనేది కొంచెం ప్రభావం చూపించే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి వారు అధికమైనటువంటి ఖర్చు విషయంలో, దుబారా ఖర్చుల విషయంలో నియంత్రించుకోవాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. అదే విషయంలో ఇంట్లో వారికి చెప్పి కుటుంబంలో అందరూ చర్చించుకొని ఒక నిర్ణయం మీదకి రావాలనుకుంటారు. కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో తలా ఒక మాట మీద ఉండకుండా అందరూ ఒకటే మాట మీద ఉండాలి, మనం చెప్పేటువంటి ప్రతి విషయాన్ని ఒకటే విషయం మీద ఉండాలని చెప్పి అనుకుంటారు. ఆ విషయంలో ఎటువంటి మార్పు చేర్పులు ఉండకూడదు. కుటుంబం అంటేనే ఐక్యత, ఐక్యత అంటేనే కుటుంబంలాగా ఉండాలి అని చెప్పి చెప్పాలనుకుంటారు. అదే విషయం క్లియర్గా ఉంటారు, అదే విషయం చెప్పగలుగుతారు. రాశి వారికి ఏప్రిల్ 2వ తారీఖున జరుగుతున్నటువంటి కుజుడి యొక్క మార్పు వ్యాపార సంబంధితమైన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పరంగా తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలి. రూపాయి పెడితే 100 రూపాయలు వస్తాయని చెప్పేటువంటి మాటలకి దూరంగా ఉండండి. ఇలాంటి విషయాలు ఎప్పుడూ అసాధ్యం, అసలు ఎవరికి కూడా జీవితంలో ఇలాంటివి ఎప్పుడూ జరగవు అని చెప్పి క్లియర్గా చెప్పాలనుకుంటారు. కానీ ఏదో ఒక విషయంలో ఎవరో మొహమాట పడతారని చెప్పేసి, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మీరు ఒకడుగు ముందుకు వేయాలని చెప్పి భావిస్తారు. ఉన్నటువంటి గ్రహస్థితి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో మీ యొక్క మాట తీరు అనేది కోపంతో కూడుకున్నదై ఉంటే అది కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా వచ్చేటప్పటికి మాట్లాడే విధానంలో మార్పు చేర్పులు చేసుకోవాలనుకుంటారు. కుటుంబంతో ఎక్కువ టైం గడపాలని చెప్పి, లేకపోతే వారు మన నుంచి దూరం అవుతారని చెప్పి ఒక ఆలోచనలోకి రాగలుగుతారు. ఆరోగ్యపరంగా డైట్ మెయింటైన్ చేయాలి. ఆరోగ్యంలో డైట్ మెయింటైన్ చేస్తే ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అని చెప్పి ఒక ఆలోచన రాగలుగుతుంది. దాన్ని తగిన విధంగానే ఎక్కువగా దాని గురించి లిటరేచర్ ఎక్కువగా సెర్చ్ చేయగలుగుతారు నెట్లో. దాని తగిన విధంగానే ఆయుర్వేదం వైపు, మూలికా వైద్యం వైపు, మరియు అదేవిధంగా తినేటువంటి తిండిలోనూ మార్పు చేర్పులకి శ్రీకారం చుడతారు. ఆరోగ్యంతో పాటు ఎక్సర్సైజు, వాకింగ్ ఎక్సర్సైజ్ మీద ఎక్కువగా ధ్యాస అనేది మళ్ళుతూ ఉంటుంది. విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు విద్యార్థులు కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎంతో ఆశ పెట్టుకున్నటువంటి పరిస్థితి కొన్ని కొన్ని విషయాల మీద ఇది గ్యారంటీగా నేను సాధిస్తాను అనుకున్నటువంటి పరిస్థితి, దగ్గరగా వచ్చినటువంటి కొన్ని కొన్ని ఉద్యోగ మార్పు చేర్పులు వస్తుందా రాదా అనుకునేటువంటి ఇంక్రిమెంట్ విషయంలో ఆలోచన అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. గృహం కొనుక్కోవాలని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలోకి మార్పు చేర్పులు జరుగుతాయి. ఎలాగైనా సరే గృహం కొనుక్కోవాలి, సమయం దాటకుండానే దానికి ఒక ముగింపు పలకాలి అని చెప్పి అనుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పు చేర్పులు చేసుకొని ముందుకు జరుగుతారు. దగ్గరగా ఉండేటువంటి వారికి ఆరోగ్యం బాగలేదని చెప్పి తెలుస్తుంది. వారిని పరామర్శించడానికి ప్రయత్నాలు అనేది ఆరంభిస్తారు. కుటుంబంలో వారికి ఆరోగ్యం బాగలేకపోవటం, వారి గురించి ఎక్కువగా మానసికంగా బాధ కలగటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అనుకున్న విధంగానే ఏవైతే ఈ యొక్క చిట్కా వైద్యాలు మరియు అదేవిధంగా ఆయుర్వేదకు సంబంధితమైనటువంటి వైద్యాలకు సంబంధితమైనటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి సారిస్తారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఉన్నటువంటి స్థితిలో అధికమైనటువంటి దుబారా ఖర్చుకి దూరంగా ఉండాలి. కొన్నటువంటి వస్తువునే ఆన్లైన్ షాపింగ్లో ఒకటికి రెండు కొనటం, అనవసరమైనటువంటి వస్తువులు ఇంట్లో పేరుకుపోవటం అధికమైనటువంటి దుబారా ఖర్చు కారకంగా గుర్తిస్తారు. ఈ యొక్క విషయాల్ని కుటుంబంలో అందరితో చర్చించి ఆ ఖర్చును తగ్గించుకోవాలని చెప్పి ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. ఈ రాశి వారికి శారీరకంగా, మానసికంగా శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. వృత్తిపరంగా ఈ యొక్క శారీరకమైనటువంటి శ్రమకి తగ్గించుకోవాలి, కుటుంబంతో ఎక్కువగా గడపాలి, కుటుంబంతో వారి యొక్క మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలు పంచుకోవాలి, వారికి కూడా ఒక వర్క్ లైఫ్ బ్యాలెన్స్లో సమపాలలో మెయింటైన్ చేయాలి అని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే ముందుకు వెళ్తారు. ఏదైతే వైవాహిక జీవితంలో మనస్పర్ధలు మానసికంగా కలిసివేసే విధంగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి జీవిత భాగస్వామితో గొడవలకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. వాదోపవాదాలు, అనవసరమైనటువంటి విషయాల్లో స్త్రీలతో డిబేట్లు, అది అనవసరమైనటువంటి చర్చకి దారితీసే విధంగా ఉంటుంది. ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనే విధంగా వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి ప్రమేయం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. అత్తమామలు మరియు అదేవిధంగా ఇంటికి 2 రోజులు ఉండడానికి వచ్చినటువంటి వారు నాలుగు మాటలని మానసికంగా బాధించేటువంటి విషయాలు జరగటం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. వస్తారు, నాలుగు మాటలు అంటారు, వీళ్ళ వాడిపాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అది జీవితాంతం ఆమె ఆ ఉండేటువంటి మిగతా రోజులంతా ఆ మానసికమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమకి గురి చేసేటువంటి వారి నుంచి దూరంగా ఉండాలి, వీలైతే వారిని ఇంటికే రానివ్వకూడదు అనే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కఠినమైన నిర్ణయాలైనా సరే తీసుకోవాలని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కష్టపడి చదవాలి. రాబోతున్నటువంటి రోజులు కొద్ది కష్టపడి చదివితేనే అనుకూలమైనటువంటి స్థితికి గోచరిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇక మీనరాశి వారు కొద్దిగా గురుగ్రహం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. మీనరాశి వారికి వచ్చినప్పటికీ ముఖ్యంగా గురువు యొక్క స్థితి అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండ శ్రీ మేధా దక్షిణామూర్తి దర్శనం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయండి. దీపారాధన గురువారం పూట వటవృక్షం కింద చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశివారు దుర్గాదేవిని పూజించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సింధూరాన్ని ధరించండి. ఉద్యోగపరంగా మరియు అదేవిధంగా వ్యాపార పరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ముఖ్యంగా వ్యాపారంలో సక్సెస్ కోసం కుజుడి యొక్క అనుకూలమైనటువంటి స్థితి అనేది చాలా ముఖ్యం. ఆ యొక్క ఫలితాన్ని గుర్తించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.